హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు ఏంటి పొద్దున్నే సీరియల్స్ చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? సీరియల్స్ నేను చూడలేదండి, మమ్మీ చూస్తుంది. సో ఇది వచ్చేసి ఈరోజు ఏంటంటే నేను చాలా చాలా స్పెషల్ చేస్తున్నాను అనమాట. ఈ స్పెషల్ ఏంటంటే చింతచిగురు చికెన్ అనమాట. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇది ఒక నాన్ వెజ్ రెసిపీయే కదా, ఈరోజు చూపించేది నాన్ వెజ్ రెసిపీ నేను. సో ఇదైతే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే దీనికి ఒక ఆనియన్ తీసుకున్నాను, అలాగే దాల్చిన చెక్క, సామాను, అలాగే జీలకర్ర, ధనియాలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనం అన్నిటిని తీసుకోవాలి. మీరు కేజీ చికెన్కి అయితే ఒక హాఫ్ ఆనియన్ సరిపోతుంది. అదే మీరు ఫుల్ చికెన్ అయితే కేజీ చికెన్కి అయితే 1 ఆనియన్ సరిపోతుంది. అదే మీరు హాఫ్ చికెన్కి అయితే హాఫ్ ఆనియన్ సరిపోతుంది. సో దీనికి ఎక్కువ ముద్ద పెట్టకూడదండి, ఎక్కువ ముద్దగా కూడా పట్టుకోకూడదు, మామూలు కోర్స్గానే పట్టుకోవాలి. సో ఇంకోటి ఏంటంటే ఇది కొంచెం స్పైసీగా చేసుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే నేను మస్టర్డ్ ఆయిల్ వాడుతున్నాను, ఎందుకంటే ఇక్కడ నేను ఎక్కువ మస్టర్డ్ ఆయిల్ వాడతాం మేము, ఎందుకంటే అది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి మస్టర్డ్ ఆయిల్కి. ఎవరైతే లాస్ అవుదాం అనుకుంటున్నారో వెయిట్, వాళ్ళు మస్టర్డ్ ఆయిల్ వాడితే కంపల్సరీ లాస్ అవుతారు. సో ఆలివ్ ఆయిల్ కన్నా కూడా మస్టర్డ్ ఆయిల్ చాలా చాలా బాగుంటుందన్నమాట. కాకపోతే కొంచెం ఘాటు ఉంటుంది, వేడి చేస్తుంది. వేడి చేసే వాళ్ళకైతే ఇది కొంచెం పనిచేయదనమాట. సో ఇది వచ్చేసి నేను ఫస్ట్ కడేపత్తా యూస్ చేస్తున్నాను. కడేపత్తా అంటే హిందీలో కడేపత్తా కదండి, సారీ అలా వచ్చేసింది. సో కరివేపాకు అనమాట. కరివేపాకు అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చి మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ కోర్స్ ముద్దని అందులో వేసుకొని దాన్ని వేపించుకోవాలన్నమాట. సేమ్ చూసారు కదా, కొంచెం ముద్ద వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఎందుకంటే ఇది చింత చిగురు కదా, చింత చిగురు కూడా వేస్తాం కాబట్టి చాలా ఎక్కువ గ్రేవీ అవుతుందన్నమాట. ఇది గ్రేవీ అయితే చాలా ఎక్కువ గ్రేవీ అవుతుంది. మీరేమి టమాటా అది యాడ్ చేసుకోవద్దు ఇందులోనూ, అస్సలు బాగోదు. సో నెక్స్ట్ అయితే ఇలా బాగా వేపుకోవాలన్నమాట. మనం వేపుతున్నప్పుడే మసాలా వాసన చాలా బాగా వస్తుందండి, అరోమా అంతా చాలా బాగా వస్తుందన్నమాట. ఇదేంటంటే నార్మల్ చికెన్ కన్నా చాలా చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. టేస్ట్ ఏంటి మనకి అంతా కూడా చాలా డిఫరెంట్ వేలో ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ అయితే నేను టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకున్నాను. దీన్ని కూడా బాగా వేపుకోవాలన్నమాట. మీకు ఆయిల్ ఎక్కువ కావాలంటే వేసుకోండి, ఎందుకంటే నేను ఆయిల్ చాలా తక్కువ వేస్తాను, అందుకని నేను ఇలాగా తక్కువగా సిమ్లో పెట్టుకొని వేగించుకుంటాను. మీకు ఆయిల్ మీకు ఇంకా కావాలనుకుంటే మీరు వేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ అవాయిడ్ చేస్తేనే మంచిది కాబట్టి నేను తక్కువ వేసాను. సో నెక్స్ట్ అయితే దీన్ని బాగా అడుగంటకుండా ఇలా బాగా వేపుకోవాలన్నమాట. ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఎప్పుడు కూడా మన చికెన్కి ఏంటి మిగతా ఏ కర్రీస్కైనా మనం ఎంత ఎర్రగా వేపుకుంటే కర్రీ అంత బాగుంటుందండి. అప్పుడే టేస్ట్ వస్తుంది, దానికి ఒక ఫ్లేవర్ కూడా వస్తుంది. సో బాగా అయితే నేను ఇలా వేపుకున్నాను అనమాట. ఎప్పుడు కోర్స్గా పట్టుకోవాలన్నమాట. కొంతమంది ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటారు, మీ ఇష్టం అండి, అది your choice. మీరు వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. నేనైతే ఎక్కువ ముద్దనే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే నాకు ముద్ద చేస్తేనే కొంచెం తొందరగా కర్రీ అవుతున్నట్టు అనిపిస్తుంది, అందుకని చెప్పి ఇలా చేసుకుంటూ ఉంటాను. సో ఇదైతే బాగా కలుపుకోవాలన్నమాట. కొంతమంది ఇంగువ కూడా యాడ్ చేసుకుంటారు తమిళనాడు సైడు. నేనైతే ఇంగువ యాడ్ చేయను. ఇంగువ యాడ్ చేస్తే కూడా బాగుంటుందంట, కానీ ఇంగువ అయితే నేను యాడ్ చేయను అనమాట. సో ఇలాగే వండుతాను నేను.
సో బాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి కరివేపాకు వేయగానే మనకి కరివేపాకే ఫ్లేవర్ ఎక్కువ దిగుతుందనమాట. ఎక్కువ కరివేపాకు లేనిదే కర్రీస్ ఏం బాగోవండి. కాబట్టి కరివేపాకు వేస్తేనే కదా ఫ్లేవర్ దిగుతుంది. సో మనకి కరివేపాకు లేకపోతే కనుక ఇంగువ యాడ్ చేసుకోండి. If in case మీకు కరివేపాకు కనుక దొరకపోతే ఇంగువ వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఫ్లేవర్ ఉంటుందన్నమాట. సో ఇలాంటి కర్రీస్కి బాగుంటుందన్నమాట, ఆకుకూరలకి. సో ఇది వచ్చేసి మా మమ్మీ తెచ్చిన చింత చిగురు అండి, భీమవరం నుంచి వచ్చింది అన్నాను కదా. సో ఇది కానీ నల్లగా అయిపోయిందని పాడైపోయింది అనుకోకండి, ఇది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇలా అయ్యిందనమాట. ఫ్రిడ్జ్లో పెట్టాను కదా పాడవకుండా, సో అది హై అయిపోయింది అనమాట. ఇక్కడ టెంపరేచర్ కొంచెం మారిందండి ఇప్పుడు. మొన్నటిదాకా చాలా హీట్గా ఉంది, ఇప్పుడైతే కొంచెం రెయిన్ పడుతుంది కదా, రెయినీ సీజన్ వచ్చేసింది ఇంకా. కాబట్టి ఆ ఫ్రిడ్జ్ నేను టెంపరేచర్ సెట్టింగ్ మార్చడం మర్చిపోయాను. సో అలా మర్చిపోవడం వల్ల అది కొంచెం నల్లగా అయిందనమాట. సో ఇదేంటంటే బాగా వేపుకోవాలన్నమాట దీన్ని, నలుపు రాకుండా కింద అడుగంటకుండా అలా వేపుతానే ఉండాలన్నమాట. నేనైతే చికెన్ని ఎప్పుడు బిబిడేలోనో ఆన్లైన్లో చేసుకుంటున్నాను. సో మా వారికి వెళ్ళడం తీసుకురావడం కుదరదని చెప్పి, సో ఇప్పుడైతే నాకు ఒక సైట్ దొరికిందండి. అదేంటంటే ఫ్లెష్ కార్ట్ అనమాట. ఫ్లెష్ కార్ట్ అని కొన్ని కొన్ని సిటీస్లో ఉంది. అది ఏం సిటీస్లో ఉంది మీకు తర్వాత చెప్తాను, అది సైట్ కూడా మీకు షేర్ చేస్తాను తర్వాత. సో ఫ్లెష్ కార్ట్ అని చాలా చాలా బాగుందండి. మీట్ ఇందులో దొరకందంటూ లేదనమాట, అన్ని ఐటమ్స్ దొరుకుతున్నాయన్నమాట. చికెన్లో అయితే అన్ని ఐటమ్స్ దొరుకుతాయి, మటన్ అలాగే ఫిష్, ప్రాన్స్ అలాగే అన్నీ దొరుకుతున్నాయి, సీ ఫుడ్ కూడా. సో మీకు ఎవరైనా ఫ్లెష్ కార్ట్ అని ఒకసారి చూడండి, మీకేమైనా మీ ఊర్లో ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రెష్ చికెన్ అనమాట, మనం టైం పెడితే మన ఇంటికి వచ్చేస్తుంది అనమాట. మార్కెట్ ప్రైస్ కన్నా మనకి తక్కువగానే ఉంది, కానీ చాలా బాగుంటుంది. కొన్ని కొంచెం దూరం అయితే మటుకి డెలివరీ ఛార్జెస్ పడతాయన్నమాట. ఎవరైనా ఢిల్లీ సబ్స్క్రైబర్స్, ఎవరైనా ఢిల్లీ వాళ్ళు చూస్తే కనుక నోయిడా ఆర్ ఢిల్లీ ఇది వీళ్ళ కనుక ఉంటే కనుక కంపల్సరీ ఫ్రెష్ కార్ట్ పెట్టుకోండి, మీకు ఈజీగా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. టైంకి మటుకు చికెన్ వచ్చేస్తుంది. నాకు కొంచెం లేట్ అయిందనమాట, హాఫ్ అన్ అవర్. ఎందుకంటే ఇది మటుకు ఇంకోటి అండి, ఇది యాప్ ద్వారానే చేసుకోండి. యాప్ ఉంటుందన్నమాట ఫ్లెష్ కార్ట్, దాని వరకు చేస్తే వాళ్ళకి బాగా బుక్ అవుతుందన్నమాట. సో తర్వాత చింత చిగురు ఇందులో వేసానమాట, కడుక్కొని చింత చిగురు వేసుకున్నాను. కాడల్లా ఉందంటే అది కాడలు కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ వస్తుందంట, పులుపు దిగుతుందంట. సో అందుకని నేను కాడలతో పాటు వేసాను. తర్వాత కాడలు కాడలుగా ఉంటుందా అని అనుకోవద్దు మీరు, చూద్దరు కానీ తర్వాత కాడలే ఉండవండి, అన్నీ కరిగిపోతాయి అందులోనే. ఎక్కువ చింత చిగురులో ఆకు కన్నా మనకి లీవ్స్ కిందున్న రూట్స్లోనే ఎక్కువ ఉంటుందంట మొత్తం పులుపంతా కూడా. ఆ పులుపంతా దిగడానికి నేను ఇలా వేసాను అనమాట. చూసారు కదా, బాగా ఎర్రగా వేపుకోవడం వల్ల అది కొంచెం బ్లాకిష్ కలర్లోకి వచ్చింది. సో అలా వేపించుకోవాలన్నమాట. కింద మాడకుండా అలా కలుపుతానే ఉండాలన్నమాట. నూనె తేలుద్ది కదా, అలాగా నాకు ఎందుకు నూనె తేలట్లేదు అంటే నేను తక్కువ వేసుకున్నాను కాబట్టి నాకు ఆయిల్ అయితే పైకి తేలట్లేదు. సో మీరు ఆయిల్ వేసుకుంటే మీకు తొందరగా తెలిసిపోతుంది అనమాట. ఎప్పుడైతే ఆయిల్ మనకి తేలుతుందో అప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. అందులోనూ 1 glass and half glass water add చేసుకుంటే చికెన్ని బట్టి అనమాట, మీకు చికెన్ మునిగేంత వరకు కూడా వాటర్ పోసుకోవాలి. ఎక్కువ ఇది బాయిల్ అవుతే అంత టేస్ట్ మనకి బయటకు వస్తుందన్నమాట.
తర్వాత సాల్టు అలాగే అన్నీ యాడ్ చేసుకున్నాను. సాల్టు అలాగే కారం కూడా నేను యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకున్నాను. గరం మసాలా ఏమీ యాడ్ చేయక్కర్లేదండి, ఆల్రెడీ యాడ్ చేశాను కాబట్టి. మీకు ఇన్ కేస్ మీకు చికెన్ మసాలా ఏమైనా ఉంటే మీరు యాడ్ చేసుకోండి. If in case మీ ఇది that is your wish అనమాట. మీకు కావాలంటే మీరు వేసుకోవచ్చు. నేనైతే అది ఏమీ యాడ్ చేయలేదు, ఎందుకంటే ఆకుకూరలకి ఎక్కువ మసాలా యాడ్ చేస్తే బాగోదండి, అది ఫ్లేవర్ అంతా పోతుంది. సో తర్వాత వచ్చి ఇది బాగా వాటర్ పోసుకున్నాను నేను. మునిగేంత వరకు పోసుకోమని చెప్పాను కదా, అలా మునిగేంత వరకు పోసుకోవాలండి. పోసుకొని తర్వాత లిడ్ పెట్టుకోవాలన్నమాట. లిడ్ పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలా బాగా మగ్గిన తర్వాత ఇంకా లిడ్ బయటికి తీసేయాలి. లిడ్ బయట తీసిన తర్వాత ఇంకొక 5 మినిట్స్ మనం అలా పెట్టుకోవాలన్నమాట. నేను చింతపండు కూడా ఎందుకు మరగబెడుతున్నానంటే ఒక్కొక్కసారి చింత చిగురుకి పులుపు తగ్గుతుందండి. ఎందుకంటే నేను ఎక్కువ డేస్ అవుతే పులుపు తగ్గిపోతుందంట. మా మమ్మీ అది ప్యాక్ చేసి 2 డేస్ అవుతుంది, ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ 4 డేస్ అయింది. సో టోటల్ 6 డేస్ 8 డేస్ అయిపోతుంది. సో అందుకని అది మొత్తం పులుపు అంతా పోయింది. కాబట్టి నేను మళ్ళీ ఏం చేశానంటే కొంచెం పులుపు వేసుకున్నాను. If in case మీకు పులుపు కనుక తగ్గుంటే కనుక మీరు యాడ్ చేసుకోండి, లేదంటే మీరు నార్మల్గా మీరు ఇలాగా వండేసుకోవచ్చు. పులుపు కనుక బాగా ఇష్టపడే వాళ్ళు ట్యాంగీ ఫ్లేవర్ కావాలనుకుంటే మటుకి కంపల్సరీ మీరు యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుందండి. చింతపండు కొంచెం పులుపు యాడ్ చేయడం వల్ల చాలా బాగుంటుంది. అది కూడా ఎక్కువ వేయక్కర్లేదు, ఏదో ఒక టేబుల్ స్పూన్ అలా వేసుకుంటే చింతపండు ప్యూరీ బాగుంటుందన్నమాట. చూసారుగా నూనె అంతా తేలింది. వాటర్ పోసిన తర్వాత కూడా ఇలా నూనె అంతా తేలితే ఇంకా మీ కర్రీ ఫినిష్ అయిపోయినట్టు అనమాట. ఎంత అరోమా వస్తుందంటే మొత్తం చాలా బాగుంటుందండి. చికెన్ ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకొని చూడండి, ఒక్కసారి మీ ఫ్యామిలీ మెంబర్స్ పెట్టి చూడండి, ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఇంకొకటి వచ్చి చిన్న విషయం అండి, ఎవరు కోపగించుకోవద్దు. సబ్స్క్రైబర్స్ కొంతమంది చాలామంది తగ్గిపోతున్నారు, ఒక్కొక్కరు లెఫ్ట్ అయిపోతున్నారు. మీకు ఇష్టమైతేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా బలవంతం అయితే ఏమీ లేదు. మీకు సబ్స్క్రైబర్స్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి, లేకపోతే నో ప్రాబ్లం, నాకు అలాంటి ప్రాబ్లం ఏం లేదండి. నేను వీడియోస్ ఓన్లీ నేను సేవ్ చేసుకోవడానికి, అలాగే దైవక్షేత్రాలు కొంచెం వీడియో కింద తీసుకొని యూట్యూబ్లో పెట్టి మీకు కూడా చూపించాలని చెప్పి చేసుకోమంటున్నాను అంతే. సబ్స్క్రైబ్ షేర్ అని ఎందుకు అంటున్నానంటే అందుకే అంటున్నాను, మీకు తెలియాలని చెప్పి. నాకైతే డబ్బు కోసం చేసుకోవట్లేదండి, నేను నార్మల్గానే చేస్తున్నాను. If in case మీకు నచ్చితేనే చేసుకోండి. నా సబ్స్క్రైబర్ పెరగట్లేదని నాకైతే బాధ ఏమీ లేదు, కానీ ఏదో మీరందరూ నాకు సపోర్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను చేయమంటున్నాను అంతే. లాస్ట్ అయితే చికెన్ కర్రీలో వేసుకున్నానండి, చాలా చాలా బాగుంది. ఇదైతే చాలా టేస్టీగా వచ్చిందనమాట. ఈ రోజుల్లో ఇంట్లో వాళ్ళే, ఈ రోజుల్లో అయినోళ్ళు కూడా ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు కూడా ఎవరికి సపోర్ట్ చేయరులేండి, కాకపోతే ఏదో చెప్పాలని చెప్తున్నాను అంతే. సో ఇది వచ్చేసి రైస్ అనమాట. రైస్ పెట్టుకొని తర్వాత నేను ఇలాగా చింతచిగురు చికెన్ కూడా వేసుకున్నాను. అలాగే ఇంకో కర్రీ కూడా చేశానండి, అది చాలా చాలా స్పెషల్, ఇంకాను రేపొద్దున చెప్తాను. అది కూడా నా ఫేవరెట్ కర్రీ అనమాట. అది నేను వీడియో రేపొద్దున ఎడిట్ చేసి పెడతాను. సో మీకు గనక నచ్చితే షేర్ అండ్ సబ్స్క్రైబ్, అలాగే ఫాలో అనమాట. బెల్ బటన్ నొక్కండి. If in case మీకు గనక నచ్చకపోయినా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, నేను ఫోర్స్ కూడా ఏమీ చేయట్లేదు. సో మీకు నచ్చితే షేర్ చేసుకోండి, ఫాలో చేయండి అంతే. మీ అందరి సపోర్ట్ కావాలని నేను అనుకుంటున్నాను. Please support me. ఇలా సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఇంకా వెరైటీ వెరైటీ కర్రీస్ చేసి పెట్టాలనుకుంటాను. Thank you.